దేవునికి కోపం పుట్టించేటువంటి క్రియలు మనలో ఉన్నట్టుగా దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు, భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నేను నిన్ను హెచ్చిస్తాను. అలా హెచ్చించాలి అని అంటే ఆయన ఆజ్ఞల ప్రకారంగా నువ్వు నడుచుకోవాలని దేవుడు ఇంతవరకు మనతో మాట్లాడుతూ వచ్చారు. ఒకటే, నీలో దోషం ఉంది, పాపం ఉంది, అవిధేయత ఉంది, తిరుగుబాటు ఉంది, నిర్లక్ష్యం ఉంది, గర్వం ఉంది. అనేక విషయాలలో నీవు దేవుని మాట వినకుండా నీకు నచ్చినట్టుగా నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావు గనుక దేవుడు నిన్ను తగ్గించడం ప్రారంభించాడు. చాలామంది ఏమనుకుంటారంటే మన స్థితి గతి ఎప్పుడు ఇలానే ఉంటుంది అనుకుంటారు. ఆహా, దేవుని ప్రజల విషయంలో దేవుడు చాలా కేర్ఫుల్గా ఉంటారండి. ఆయన ఎంతో జాగ్రత్తగా మనల్ని పరిశీలన చేస్తున్న దేవుడు. తేడా వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదు. ఒకవేళ దేవుడు నిన్ను శత్రువు చేతికి అప్పగిస్తే, అపవాది చేతికి అప్పగిస్తే, ఎంత ప్రయత్నం చేసినా, నిన్ను ఎంతమంది బాగు చేయాలని చూసినా ఎవరు బాగు చేయలేరండి. అంత హీన దశకు వెళ్ళిపోయేటట్లుగా దేవుడు అనుమతిస్తారు. ఎందుకంటే జీవితంలో మరలా మరలా ఎప్పుడు కూడా నువ్వు అలాంటి పొరపాటు కానీ, తప్పు కానీ, అలాంటి పాపం కానీ, దోషం కానీ నీలో జరగకుండా ఉండాలంటే నీకు జీవితాంతం గుర్తుండిపోయేలాగా దేవుడు గుణపాఠం చెప్తాడు. అందుకే మనం చాలా జాగ్రత్తగా జీవించాలి. ఇది మామూలు విషయం కాదండి. దేవుడు లోకంలోంచి మనల్ని వేరు చేసి ప్రత్యేక జనాంగంగా ఎత్తుపట్టి మనల్ని హెచ్చించాలని, మనల్ని దీవించి గొప్పవారిగా చేయాలని ఆయన మన మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటే, ఓ స్థితికి వచ్చిన తర్వాత, ఓ స్థాయికి వచ్చిన తర్వాత దేవుని మీద తిరగబడితే దేవుడు ఊరుకుంటాడండి? నీ పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నప్పుడు, హీనంగా ఉన్నప్పుడు, అందరికంటే తక్కువ స్థితిలో ఉన్నప్పుడు దేవుడు నీ మీద దృష్టి నిలిపి, నీ మీద శ్రద్ధ నిలిపి నిన్ను ఒక గొప్ప స్థితిలోకి తీసుకుని వస్తే బాధ కలిగించేటువంటి పనులు మనం చేయటం వలన దేవుడు సహించగలరా? అరే, దేవునికి మనం ఎంత భయపడాలి, లెక్కలేనితనం. అవసరమైతే చాలామంది ఏమనుకుంటారంటే, ఈరోజు ఆరాధనకి వెళ్ళకపోయినా పర్లేదు, సెల్ ఫోన్ తీసి యూట్యూబ్లో ఒక మెసేజ్ వినేస్తే అయిపోయింది, ఆరాధన అయిపోయిందిగా. చర్చికే వెళ్ళాలా, దేవుని మందిరానికి వెళ్ళాలా, సహవాసానికే వెళ్ళాలా? వీళ్ళందరూ తెలివి తక్కువ వాళ్ళు, ఇంత టైం వేస్ట్ చేయటం అంత అవసరమా? మనం చాలా తెలివైన వాళ్ళు అనుకుని సెల్ ఫోన్లో మెసేజ్ పెట్టేసుకుని వినేసి, ఓ నాకు ఆరాధన అయిపోయింది, ఎక్కడ షాప్లో ఆరాధన అయిపోయింది, ఇంట్లో ఆరాధన అయిపోయింది. బుద్ధిహీనమైన ఆలోచనలు. ఇది దేవుని దృష్టికి కోపం పుట్టించేటువంటి పద్ధతి. నీ స్నేహితులు ఒకవేళ ఎవరైనా కావచ్చు, వారు భక్తిహీనులై ఉండొచ్చు, దేవుడంటే భయం లేనట్టుగా, దేవుడంటే భక్తి లేనట్టుగా, దేవుడంటే లెక్కలేనట్టుగా ఉన్నవారు అయి ఉండొచ్చు. కానీ వారికంటే నిన్ను హెచ్చించాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించే దేవుడు నీ నీతిని బట్టి, నీ భక్తిని బట్టి నిన్ను గొప్ప వ్యక్తిగా చేసి, ఇదిగో దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, ఇదిగో ఈ ఒక వ్యక్తిని నేను ఇంతగా హెచ్చిస్తానని నిన్ను ఒక శాంపిల్గా తీసుకుని నీ ద్వారా మహిమ పొందాలని కోరుకుంటున్నాడు. ఒకవేళ నువ్వు నీతిని ద్వేషించి భక్తిహీనతను ప్రేమించి నీ ఇష్టానుసారంగా జీవించావనుకో, హెచ్చుగా ఉన్నటువంటి నీ జీవితాన్ని అణిసివేసి దుఃఖాన్ని పుట్టిస్తాడు.